హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel. Today special recipe వచ్చేసి kakarakayapachadi అండి. ఈ kakarakayapachadi చేదు లేకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఈరోజైతే నేను kakarakayapachadi చూపించబోతున్నాను. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా ఈ kakarakayapachadi ఎలా చేయాలో చూద్దాం. ముందుగా kakarakayapachadi కోసం ఒక హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నానండి నేను. ఈ కాకరకాయల్ని ఎక్కువగా గింజ లేకుండా ఉన్నాయి తీసుకోండి. ఆ తర్వాత వీటిని ఇలా పైన చిన్న చిన్నగా ఇలా ఎక్కువ ఉన్నాయి తీసేసేయండి. ఆ తర్వాత వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకొని కొంచెం ఎండిన తర్వాత ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ తొడాలు అయితే తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ముక్కలన్నిటిని కట్ చేసి వాటిని కూడా ఇలా మొత్తం విడివిడిగా ఆరబెట్టుకున్నట్టు ఒక గంట పాటు ఆరబెట్టుకోండి. దాంట్లో ఉన్న మాయిశ్చర్ అంతా పోతుందన్నమాట. అప్పుడు మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు దోరగా బాగా వేగుతాయి అన్నమాట. ఇలా చాటలో కానీ ఏదైనా పేపర్లో కానీ ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇవి ఆరిపోయేలోపు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకొని ఈ ముక్కలన్నీ ఆరిపోయిన తర్వాత ఈ ఆయిల్లోకి ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. నేనైతే మొత్తం అంతా సరిపోయినాయండి, నాకు మొత్తం వేసేసాను హాఫ్ కేజీ ముక్కలన్నీ. మీకు సరిపోతే ఒక 2 టైమ్స్ అలా వేయించుకోండి, ఒక కొన్ని తర్వాత కొన్ని. ఇవి కొద్దిగా వేగేటప్పుడు ఇలా ముక్కలు వేయగానే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి, అప్పుడు మనకి చేదు అనేది విరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఆయిల్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్ కాదు, మరీ మీడియం ఫ్లేమ్ కాదండి, లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ లోపల వరకు ముక్కలు ఉడికే వరకు ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా దోరగా వేగేలాగా ముక్కల్ని ఇలా కదుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, అప్పుడే మనకి ప్యాన్కి సగమైనట్టు అయిపోయినాయి క్వాంటిటీ. ఇంకొంచెం వేగాలండి. చూసారు కదా, ఇప్పుడైతే ముక్కలన్నీ వేగిపోయాయి. కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. స్మెల్ చాలా బాగుంటుంది ఇలా ఆయిల్లో వేసుకోవడం వల్ల. చూసారు కదా, ఒక 2-3 రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి. డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, కచ్చపచ్చగా దంచైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా, మనం స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా ముక్కలన్నింటినీ వేరొక బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం కారం ఉప్పు మెజర్ చేసుకుందాం. ఒక పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఆవాలు మెంతులు దోరగా వేయించుకొని పౌడర్ లాగా చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇది ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అలాగే కారం వచ్చేసి ఒక 4-5 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోండి. ఆ తర్వాత సాల్ట్ వచ్చేసి 3-4 స్పూన్స్ వరకు వేసుకోవాలి. మనం కావాలంటే మొత్తం మెజర్ చేసిన తర్వాత కలుపుకున్న తర్వాత ఉప్పు కారం కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ముందే ఎక్కువ వేసుకోకుండా ఇలా వేసుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకుందాం. ఆ తర్వాత నేనైతే చిన్న నిమ్మకాయ అయితే మీడియం సైజ్ అయితే ఒక 4-5 అయితే సరిపోతాయండి. లేదా పెద్దవి అయితే ఒక 3 తీసుకోండి.
వీటిని ఇలా జ్యూస్ తీసి ఒక జల్లిగంటతో గింజలు ఇలాంటివి ఏమీ రాకుండా తొక్కలు రాకుండా ఇలా జల్లిగంటతో అయితే నిమ్మరసాన్ని తీసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి నిమ్మరసంతోనే ఈ కారం అంతా మిక్స్ అయిపోయింది. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్న కాకరకాయలు వేయించుకున్న నూనె ఉంది కదా, ఇది ఆల్మోస్ట్ ఆ నూనె మొత్తం మారిపోయిందండి. మనం వేడి నూనె అయితే పోసుకోకూడదు, చల్లార్చుకున్న నూనె పోసుకోవాలి. దీన్ని కొంచెం కొంచెంగా ఈ కారం కాకరకాయ ముక్కల్లో కలుపుకుంటూ పోసుకుంటూ చూసుకుంటూ కారానికి ఆయిల్ సరిపోతుందా లేదా అని అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ అయితే పోసుకోండి. చూసారు కదా, లాస్ట్లో నేను 4 ఎండుమిర్చి కూడా వేయించి వేసాను అనమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఒకసారి ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు టేస్ట్ చెక్ చేసి సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసి కూడా మీరు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ వర్షాకాలంలో అయితే మనకి కూరలు అయితే ఏమి తినాలనిపించట్లేదు కదా. ఇలా ఏమన్నా పచ్చళ్ళు చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి ఈ వర్షాకాలంలో అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye friends.